నిన్న మా మల్కాజ్గిరి ఏరియాలో ఉన్నటువంటి ఒక తన అనుచరులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నటువంటి పోలీస్ ఆధ్వర్యంలో ఒక బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం అయితే ఆ మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, వాళ్ళు వాళ్ళ కొడుకు అయినటువంటి మైనంపల్లి రోహిత్ అనే ఇక్కడ బల ప్రదర్శన అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అనుచరులు అంతా ముఖ్య అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గుమ్మిగూడి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా వాళ్ళ నాన్న కావచ్చు, వాళ్ళ తనయుడు రోహిత్ కావచ్చు, మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, ఇద్దరికి టికెట్ లభించినప్పటికీ కాంగ్రెస్లో ఒక్క కొడుకు మాత్రమే రోహిత్ మాత్రమే గెలవడం అయితే జరిగింది. ఒక కాంగ్రెస్లో కీలక పదవులో ఉన్నటువంటి వారినంతా కూడా ఒక జమ చేసి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరంగా ఏమైనా లబ్ధి పొందాలని చూస్తున్నారా అంటే కూడా మనం ఒక్కసారి చూడొచ్చు. అంతా అక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి ఏరియాలంతా కూడా ట్రాఫిక్ జామ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ అంతా చెల్లాచెదరం చేసినప్పటికీ ఏదన్నా ఫలితం లేకపోయిందని చెప్పాలి. చూడొచ్చు, ప్రజలంతా కూడా ఒక ట్రాఫిక్లలో ఎలాంటి వాతావరణం నెలకొందో అక్కడ ఉన్నటువంటి ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. ప్రజలంతా కూడా అక్కడ ఉన్నటువంటి కార్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, బస్సులు కావచ్చు, అక్కడ నుండి కొన్ని దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ జీపులు ఉన్నటువంటి సందర్భం కూడా మనకు చూడొచ్చు. చుట్టూ నాలుగు వైపులా పహారా కాస్తున్నటువంటి పోలీసులు కూడా ఎటువంటి లెక్క చేయనటువంటి పరిస్థితి. మధ్య మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో అక్కడ ఉన్నటువంటి వాగ్వాదం కూడా ఈ యొక్క మనం ఈ యొక్క స్క్రీన్ మీద చూడొచ్చు చూడొచ్చు ఈ యొక్క ట్రాఫిక్ ఏ మేర ఆగిపోయిందో ఎక్కడ జంక్షన్లో మైనంపల్లి హనుమంతరావు కావచ్చు, ప్రధాన అనుచరులు మైనంపల్లి ఆ రోహిత్ వాళ్ళ ఉన్నటువంటి ప్రధాన అనుచరులు ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి తెలుస్తుంది. దీంట్లో బీఆర్ఎస్ నాయకులు కూడా ఉన్నట్టు ఉన్నట్టుగా మన కన కన కనబడుతుంది. అయితే ముఖ్యంగా అక్కడ అసలు జరిగిన సందర్భం ఏంటి, అసలు ఎందుకు వాళ్ళు గుమ్మిగూడారు, లేకపోతే ఎందుకు అంత హ్యూజ్ క్రౌడ్ అయ్యారని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంతా అంటే పోలీస్ ఎంప్లాయీస్ అంతా కూడా వాళ్ళను చెల్లా చెల్లా చెదరం చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఫలించని చూడొచ్చు. ఈ యొక్క వెహికల్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ, సిఐ, ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎంత చెప్పినప్పటికీ వాగ్వాదం దిగిన తర్వాత కూడా మేము మా నాయకులే మాకు ముఖ్యమంటూ కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా చేరడంతో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ హెవీ అయిందని చెప్తున్నారు పోలీసులు. అయితే చూడొచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ ఎల్పిజి గ్యాస్ ఏదైతే సిఎన్జి ఉందో అక్కడ ఉన్నటువంటి గ్యాస్ నింపుకొస్తున్నటువంటి వెహికల్స్ కూడా అక్కడ భారీ బందోబస్తుగా మొదలవుతున్నాయి. అయితే ఈ యొక్క సంఘటన ఎటువంటి సంకేతానికి చేరుకుంది? తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత మేర ఇప్పటికే ఆ రేవంత్ రెడ్డి అయితే పకడ్బందీగా పనిచేస్తున్నప్పటికీ ఆ పోర్ట్ఫోలియో తన దగ్గరే ఉంది కాబట్టి హోమ్ మినిస్టర్ పకడ్బందీగా పనిచేస్తున్నప్పటికీ ఈ యొక్క మల్కాజ్గిరిలో వాళ్ళ అనుచరులతో ఈ యొక్క అక్కడ నుండి ఏం అసలు ఎందుకు అంతమంది జమ అయ్యారు, లేకపోతే బీఆర్ఎస్ కార్యకర్తలు ఇంకేమైనా ఎక్కువ ప్రదర్శిస్తున్నారా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో మత ఏమన్నా రాజకీయంగా ఎవరైనా బలపరచాలనుకుంటున్నారా అనేది మనకు తెలియడం అయితే అక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా రాయడం అయితే జరిగింది. అక్కడైతే ఈ యొక్క ప్రధాన అనుచరులుగా అయితే గుర్తించారు. ఇటు పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీస్ అంతా కూడా, అక్కడ ఉన్నటువంటి సివిల్ పోలీసులంతా కూడా, ట్రాఫిక్ పోలీసులంతా కూడా వాళ్ళని క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఆ క్లియర్ చేసే క్రమంలో కూడా అనేక వాగ్వాదం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఎంతో చిన్న వయసులో రోహిత్ అనే ఎమ్మెల్యేగా తను మైనంపల్లి రోహిత్ వాళ్ళ తనయుడిగా టికెట్ వచ్చినప్పటికీ కాంగ్రెస్లో తను గెలవడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల మీద పోరాడాలి తప్ప ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయొద్దు, గుండాయిజం చేయొద్దు, రాజకీయ పరంగా మీరు వెదగాలని ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు వారి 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 పక్షాన కోరుతున్నప్పటికీ ఒక ఏవి పట్టించుకోకుండా తన బల ప్రదర్శన కావచ్చు, అక్కడ భారీ ట్రాఫిక్ జామ్ చేసేటువంటి ప్రయత్నాలు అయితే వాళ్ళు కొడుకు తండ్రి ఇద్దరు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు వారి మీద కేసులు పెట్టారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అనుచరులు వాళ్లకు అదుపులోకి తీసుకున్నారా, అసలు ఎందుకు ఇదంతా జరిగిందని చెప్పేసి భారీ ట్రాఫిక్ జామ్ ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఏదైనా ఇంకేమైనా వివాదాలు ఏమైనా అయ్యాయా అని చెప్పేసి పూర్తిగా దర్యాప్తు చేసి ఆ రిపోర్ట్లు అయితే అందజేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇదే కా ఇదే రకంగా పలు దాంట్లో మొదలు పెడితే తప్ప ప్రజలంతా కూడా ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏ మాత్రం క్షేమంగా లేదని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఎమ్మెల్యేలే తన ప్ర పనులతో తన ఏదన్నా డెవలప్మెంట్ వర్క్స్తో అక్కడ ఉన్నటువంటి నియో నియోజకవర్గాలు కావచ్చు, మండలాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు డెవలప్ చేయాలి తప్ప ఈ యొక్క ప్రజలతో బల ప్రదర్శన చేస్తూ ఇట్లా రాజకీయం, రౌడీ రాజకీయం, గుండా రాజకీయం చేస్తూ ఇట్లా చేయడం అనేది ఇది ముమ్మాటికి మంచిది కాదని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉన్నారు. ఈ యొక్క తండ్రి కొడుకులు కూడా ఆ ఎమ్మెల్యే పదవికి ఆశించినప్పటికీ తండ్రి గారు ఓడిపోవడం, కొడుకుకు సీట్ దక్కడం, అదేవిధంగా కాంగ్రెస్లో ఇప్పుడు ప్రభుత్వంలో ఉండడం, ఈ యొక్క డెవలప్మెంట్ మీద పనిచేయాలంటూ కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో తనకు కామెంట్లు అయితే వస్తుంది. ఇప్పటికైనా రోహిత్ గారికి హిట్ టీవీ నుంచి కోరుకున్నది ఏంటంటే ఈ యొక్క బల ప్రదర్శన చేయకుండా మీ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేయాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. ఏదంటే మీ మీకున్నటువంటి ఇమేజ్, మీకున్నటువంటి ఆ గట్స్, మీకున్నటువంటి టాలెంట్, ఏ యొక్క యంగ్ ఎమ్మెల్యే మీరు కాబట్టి ఇటువంటి రాజకీయాలు చేయకుండా కేవలం డెవలప్మెంట్ మీద దృష్టి పెడితే మంచిదంటూ కూడా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఇంత చిన్న వయసులో ఎమ్మెల్యే అయినటువంటి మీరు అదే దేశంలో ఉన్నటువంటి అన్ని ఆ రాష్ట్రాలతో పాటు అన్ని దేశాలతో మీ యొక్క సత్సంబంధాలు ఉన్నాయి, ఆ యొక్క సత్సంబంధాలు మంచిగానే ఉన్నాయని అనుకుంటున్నాం. కానీ ఈ యొక్క సోషల్ మీడియాలో మీరు ట్రోల్ అయితే, ఈ సోషల్ మీడియాలో మీరు వైరల్ అయితే మీ యొక్క ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఉంటుంది. మీ యొక్క చిన్న వయసులో ఎమ్మెల్యే పనులన్నీ చేసి మరొకసారి మరొక టర్మ్ కూడా ఈ ఏ ఒక్క ఎమ్మెల్యేతో పాటు ఒక అక్కడ ఉండే టఫ్ కాంపిటీషన్ ఇచ్చేలా మీరు తయారవ్వాలి తప్ప ఇటువంటి ట్రోల్స్కి, ఇటువంటి మీమ్స్కి, ఇటువంటి సోషల్ మీడియా వైరల్కి అవ్వకుండా కూడా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం అయితే జరి కోరుకుంటున్నాం అయితే జరిగి జరుగుతుంది. మల్కాజ్గిరి ముఖ్య ముఖ్యమైనటువంటి నాయకుల్లో మీరు ఒకరంటే ఇప్పటికే భావిస్తారు. ఈ యొక్క నాయకుల్లో కూడా మీకు మీ యొక్క నాయకత్వాన్ని మీరు ప్రదర్శించాలి తప్ప ఈ యొక్క జల భారీ బందోబస్తు తోటి భారీ ఏదన్నా అతిగా చేస్తే అది మీకే ముప్పుగా వస్తుందంటూ కూడా ఈ యొక్క వార్త సారాంశం కూడా మనకు తెలుస్తుంది. ఇది ఒకటే కాదు, దాదాపు ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్లలో కూడా ఈ యొక్క వీడియోలు వైరల్ అవ్వడం అయితే జరుగుతుంది. దీని మీద నెటిజన్లంతా కూడా ఎమ్మెల్యే ఉండాల్సినటువంటి వాళ్ళు గుండాయిజాన్ని, ఒక రౌడీజాన్ని ప్రపోజ్ చేస్తున్నారా లేదంటే ప్రమోట్ చేస్తున్నారా, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ముఖ్య నాయకులు మీకు ఏం సమాధానం ఇస్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారంటూ కూడా వారి మీద ఒక ఒక ప్రశ్నల వర్షం అయితే కురుస్తుంది. చూడొచ్చు, ఇక్కడ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్గా మారినటువంటి బీఆర్ఎస్ ఆ మూడు ఫ్లెక్సీల వద్ద అటు ఎందుకు నిర్మించాల్సి అక్కడే కట్టాల్సి ఎందుకు వచ్చిందని చెప్పేసి కూడా పూర్తిగా మనం ఈ యొక్క వీడియోలో అయితే చూస్తున్నాం. ఇదే వీడియో ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ని సోషల్ మీడియాలో కూడా ప్రపంచవ్యాప్తంగా ఇది సోషల్ మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. ఎందుకంటే తను ఇమేజ్ అలాంటిది కాబట్టి మీకు తెలియడం తెలియజేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇవన్నీ చిల్లర రాజకీయాలు పక్కన పెట్టేసి మీ యొక్క డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి క్యాబినెట్ లోతో పాటు సెంట్రల్ మినిస్టర్ దాకా ఎదగాలని చెప్పేసి కూడా మీ అంత ప్రజలంతా కూడా మిమ్మల్ని ఆకాంక్షిస్తున్నారు, ప్రజలంతా కూడా మిమ్మల్ని దీవిస్తున్నారు, ప్రజలంతా కూడా మీతో ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాజకీయాలు, ఈ యొక్క కుల రాజకీయాలు కావచ్చు, అక్కడ ఉన్న మత రాజకీయాలు కావచ్చు, అక్కడ ఉన్న ప్రాంత రాజకీయాలంతా వదిలేసి మీరు దేశం నలుమూలల మీ యొక్క రాజకీయ జీవితాన్ని కొనసాగాలంటూ కూడా ఈ హిట్ టీవీ నుంచి కోరుకోవడం అయితే జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.